హాయ్ అండి, మీరు నా వీడియో చూస్తున్నారు అందరి వరకు ధన్యవాదములు. మీరు చూస్తున్నది ఇది త్రీ బిహెచ్కే ప్లాట్ అండి. ఇది విజయవాడ గుంటూరు వెళ్ళే వారధి వారధి దగ్గర తాడేపల్లిలోనండి. ఇది త్రీ బిహెచ్కే ప్లాటు, రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ, రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ, అరవై గజాల రిజిస్ట్రేషను. కోటిన్నర చెబుతున్నారండి, కోటి యాభై లక్షలు చెబుతున్నారు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎ స్టేట్, nine seven zero five seven zero eight three double nine. మీరు చేస్తున్న ఈ వీడియో విజయవాడ నుండి గుంటూరు వెళ్ళే రోడ్లో తాడేపల్లి తాడేపల్లి దగ్గర ఉంది. ఫ్లోర్కి ఒకటి కట్టారు. తూర్పు గుమ్మం, పడమర రోడ్డు. ఎక్సలెంట్గా ఉంటుందండి area, super area. Three B H K plot కూడా సూపర్గా ఉంటుంది. గ్రానైట్ కిటికీ గుమ్మాలు, టేకు దర్వాజాలు, స్టైల్స్. వంటగదండి మీరు చూసేది. ఇది వాష్ ఏరియా, వాష్ ఏరియా. ఇది త్రీ బిహెచ్కే ప్లాటు. పూజ గది ఉంది, డైనింగ్ హాల్ ఉంది. త్రీ బిహెచ్కే సూపర్గా ఉంటుందండి. మంచి లొకేషను, మంచి ఎయిర్ కూడా వస్తుందండి. మంచి గాలి తోలిద్ది. అరటి, పసుపు, కంద, కొత్తిమీర, పుదీనా అటువంటి అంతర పంటలు వేస్తారు. దీని చుట్టూ వచ్చే గాలి అంత బాగుంటుంది. సూపర్ ఏరియా, సూపర్ గాలి, ఎక్సలెంట్గా ఉంటుంది. త్రీ బిహెచ్కే, రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ, అరవై గజాల రిజిస్ట్రేషను, కార్ పార్కింగ్ ఉంది. లోన్ వస్తుంది. లోనే లక్ష కోటి ఇరవై లక్షలు వస్తుందండి బ్యాంక్ లోను. కోటి యాభై లక్షలు చెబుతున్నారు, మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు. ఫ్లోర్కి ఒకటి, ఐదు ఫ్లోర్లు. టోటల్ బిల్డింగ్ అయితే ఏడున్నర కోట్లు చెబుతున్నారు. టోటల్ బిల్డింగ్ ఏడున్నర కోట్లు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ, అరవై గజాల రిజిస్ట్రేషను, కార్ పార్కింగ్ ఉంది. కింద పార్కింగ్ ప్లేస్లో కూడా గ్రానైట్ వేశారు. ప్లాట్ చూస్తే వదిలిపెట్టము, అంత బాగుంటుందండి. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎ స్టేట్, nine seven zero five seven zero eight three double nine. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. చుట్టూ అపార్ట్మెంట్లు, మంచి లొకేషను, మంచి ఏరియా, హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. తాడేపల్లి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఊరేనండి తాడేపల్లి.
ఆ తాడేపల్లిలోనే త్రీ బిహెచ్కే ప్లాటు, కొత్తది, కన్స్ట్రక్షను, రెడీ టు ఆక్యుపై. ఇప్పటికిప్పుడు పాలు పొంగించుకోవచ్చు. కబ్బోర్డులు అలాంటివి ఏం చేసేవారండి. నో ఇంటీరియల్, మనం చేపించుకోవాలి. ఉన్నది ఉన్నట్టుగా కోటిన్నర, కోటి యాభై లక్షలు. కిటికీలు, గ్రాండ్ గుమ్మాలు, టేకు దర్వాజాలు, పూజ గది, డైనింగ్ హాలు, మూడు బాత్రూములు, మెట్లు, లిఫ్ట్, సూపర్ అన్నీ ఉన్నాయండి. కోటి ఇరవై లక్షల దాకా లోన్ వస్తుంది, బ్యాంక్ లోను. ఆసక్తి ఉన్న వారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, nine seven zero five seven zero eight three double nine. తూర్పు గుమ్మం అండి, తూర్పు మొత్త మొత్తం టేకేనండి అది. Teak wood, teak wood, teak door, total జబర్దస్త్గా ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్. ధన్యవాదములు.